మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఆధ్యాత్మిక పర్యటన చేపట్టారు. శృంగేరిలో కొలువైన శ్రీ శారదా అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు.
ఏపీ దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి శృంగేరిలో కొలువై ఉన్న శ్రీ శారదా అమ్మవారి దేవాలయంతో పాటు ఇతర దేవతామూర్తులను దర్శించుకున్నారు. అక్కడ ప్రత్యేక పూజలు చేశారు. అలాగే నరసింహవనంలో చాతుర్మాస్య దీక్షలో ఉన్న ఉభయ జగద్గురువుల ఆశీర్వాదం తీసుకున్నారు. ముందు జగద్గురు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామిని దర్శించుకుని ఆశీస్సులు తీసుకున్నారు. ఆ తర్వాత జగద్గురు శ్రీ శ్రీ విధుశేఖర భారతి మహాస్వామిని దర్శించుకున్నారు. అనంతరం వారితో కాసేపు ముచ్చటించారు మంత్రి రామనారాయణ రెడ్డి. ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక శృంగేరి శారదాపీఠాన్ని సందర్శించినట్లు మంత్రివర్గ తెలిపారు. రాష్ట్ర పరిపాలన అభివృద్ధి కార్యక్రమాలకు జగద్గురువుల మార్గదర్శకాలను ఆశీర్వనుగ్రహాన్ని పొందడానికి వచ్చినట్లు తెలియజేశారు. అయితే ఏపీ ప్రభుత్వానికి తమ ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయన్నారు విధుశేఖర భారతి. ధర్మబద్ధంగా ప్రజలకు మేలు కలిగేలా సత్పరిపాలన అందించడానికి ప్రభుత్వం కృషి చేయాలని ఆశీర్వదించారు. అలాగే 2018 మార్చి నెలలో చంద్రబాబు తమను దర్శించుకున్నట్లు స్వామి మంత్రి రామనారాయణ రెడ్డికి గుర్తు చేశారు. తర్వాత తాము కూడా ముఖ్యమంత్రి నివాసాన్ని సందర్శించి వారికి ఆశీర్వదించినట్లు తెలిపారు. మంత్రి ఆనంతో పాటు అధికారులు, పలువురు వేద పండితులు ఉన్నారు. మరోవైపు దేవాదాయ శాఖ మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన రామనారాయణ రెడ్డి ఏపీలో 160 ఆలయాల పునర్నిర్మాణానికి చర్యలు చేపడతామన్నారు. దీనికి సంబంధించిన ఫైలుపైనే ఆయన తొలి సంతకం చేశారు.